అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యాయం గెలిచిందండి ఈరోజు. ఎందుకంటే మీరు చూశారు, ట్వంటీ ట్వంటీ త్రీలో మన నంద్యాలలోనే మన రాజ్ టాకీస్ ఆపోజిట్ ఆ రోజు మీటింగ్, బ్రహ్మాండమైన మీటింగ్ జరిగింది. దాని తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మన ఆర్కే ఫంక్షన్ హాల్ ఆ, లోపల రెస్ట్ తీసుకోవడానికి వెళ్తే అప్పుడు అర్ధరాత్రి అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశారు. ఒక ఫేక్ కేసులో, స్కిల్ డెవలప్‌మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. దాదాపు అంత వయసులో కూడా ఉన్న ఆయనకి రెస్ట్ తీసుకోకుండా అర్ధరాత్రి ఆ రోజు ఆ జగన్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అదే పనిగా వాళ్ళు ఒక బందోబస్తులో వచ్చి ఒక ఫేక్ కేసులో రాత్రి మూడు గంటల నుంచి రాత్రి మూడు గంటల నుంచి ఆయనకు దారుణంగా లేపి ఆ, ఐదు గంటలకి అరెస్ట్ చేసి దా దాదాపు ఆయనకి బై రోడ్, అంత వయసులో కూడా సెవెంటీ త్రీ ఇయర్స్ అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి వయసు, అప్పుడు కూడా ఆయన ఏమంటే ఆరోగ్యం కూడా ఆలోచించకుండా అప్పుడు వాళ్ళు బై రోడ్డు ఇక్కడి నుంచి రాజమండ్రి జైలుకి తీసుకెళ్లారు చాలా దారుణంగా. ఈ రోజు మీరు చూశారు ఏమైంది, కేసు కొట్టేశారు. ఎప్పుడకన్నా ఒకటే, ఎప్పుడు ఫేక్ కేసు వేస్తే ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. దానికోసం ఈ రోజు అందరూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ మన ఆ, లీడర్లు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు ఫేక్ కేసు అనేది ఎప్పుడు నిలబడదు, ఎప్పుడు కొట్టేస్తారు. ఇట్లాంటి ఎంత మంది వచ్చినా కానీ, ఇంత ఎంత మంది వచ్చి ఆ, చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని కేసులు పెట్టాడో కానీ ఎప్పుడు నీతి నిజాయితీగా ఒక ఎవరన్నా నాయకుడు ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు. దానికోసం మళ్ళీ ఒకసారి చంద్ర మన నారా చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ధన్యవాదాలు చెప్పుకుంటానండి. జై హింద్.